ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో సంక్రాంతికి ఇంకా the best video కోసం చూస్తున్నారా? అయితే మీరైతే ఈ వీడియోని ఫుల్ అయితే వాచ్ చేసేయండి. కంప్లీట్గా సంక్రాంతి ఫెస్టివల్ కోసం మనకి వచ్చేసరికి ఫుల్ వీడియో ఒకటైతే నేను భారీగా అయితే ప్లాన్ చేశాను. సో లక్ష్మీ రెడీమేడ్స్ నుంచి ఆ వీడియో ఇప్పుడు మీ ముందైతే ఉంది. Guntur Vasavi wholesale cloth market, shop number రెండు వందల నలభై నాలుగు. అండ్ మనకి వచ్చేసరికి ఆరో లైన్లో అయితే షాప్ ఉంటుందండి. L size, X L size, double X L కూడా మీకు అవైలబిలిటీలో ఉంది. అండ్ సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. అండ్ గుంటూరులో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు అయితే వచ్చేసేయండి. అండ్ సూపర్ సూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. కంప్లీట్గా ఫెస్టివల్ ముందు రోజు మీకు ఎటువంటి కలెక్షన్ కావాలి అలాంటి వీడియో అయితే మీరు లక్ష్మీ రెడీమేడ్స్ నుంచి అయితే వాచ్ చేస్తున్నారండి. నేమ్ బోర్డు చూడండి, రెండు వందల నలభై నాలుగు. ప్రీవియస్లో కూడా మనమైతే చాలా వీడియోస్ అయితే షేర్ చేసాము. అండ్ వీరి దగ్గర క్వాలిటీ బాగుంటుంది అండ్ ప్రైస్ రీజనబుల్గా ఉంటుందని మంచి టాక్ అయితే ఉందండి. సో ఇప్పుడు కూడా మీకు ఏం మాత్రం తగ్గకుండా అలానే మీకైతే షేర్ చేస్తున్నాం అనమాట. వీడియోలో ప్రతి డ్రెస్ సైజు అండ్ ప్రైజు మీకైతే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. కలర్ చార్ట్ అంతా వీడియోని అయితే వాచ్ చేయండి, మీకైతే చాలా క్లియర్డ్ వీడియో అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ కూడా ఫర్దర్గా వీడియోస్ అనేది రిలీజ్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా కలెక్షన్ అయితే వాచ్ చేద్దాము.
హాయ్ అండి, గుంటూరు లక్ష్మీ రెడీమేడ్స్ వాసవి కాంప్లెక్స్ అండి, shop number two forty four. ఇవాళ వచ్చేసరికి మంచి ప్రైస్ ఆఫర్లో ఇస్తున్నానండి. డ్రెస్సెస్, పార్టీ వేర్ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా మీకు బయట two thousand two thousand five hundred అమ్మే రేంజ్. ఏదైనా థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు యాభై ఏదైనా థర్టీన్ ఫిఫ్టీ మీకు సంక్రాంతి ఆఫర్ కింద మీకు ఇస్తున్నాను.
పదమూడు యాభై. ఓకే, తప్పకుండా.
ఒకసారి వీడియోలోకి వెళ్దాం, చూద్దాం రండి.
సో చాలా డేస్ అయితే అయిందండి మనకి లక్ష్మీ రెడీమేడ్స్ నుంచి వీడియో అనేది పోస్ట్ చేయక.
ఇదిగోండి,
అండ్ జాయ్స్ ట్రెండ్స్లో మనకు వచ్చేసరికి పార్టీ వేర్ కలెక్షన్స్ అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాము. షాప్ వచ్చేసరికి మనకి two forty four Lakshmi readymades, Vasavi wholesale cloth market. స్వామి మనకి ఇది ఎన్నో లైన్ వస్తుంది?
సిక్స్త్ లైన్ అండి.
సిక్స్త్ లైన్ వస్తుంది అనమాట. సో ఇది వచ్చేసరికి మనకి లాంగ్ కుర్తీ అయితే వస్తుందండి. ఇట్లా మనకి పట్టు బెనారస్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది అనమాట.
ఇది వచ్చేసరికి చందేరి పట్టు, చందేరి పట్టు.
చందేరి పట్టు వస్తుంది. ఓకే, మొత్తం కూడా ఇలా థ్రెడ్ వర్క్.
ఇదిగోండి, చున్నీ కూడా వన్ సైడ్ పెద్ద వస్తాయి మీకు. వన్ సైడ్ చున్నీ పెద్దవి.
ఓకే ఓకే,
ఇగోండి, ఇవన్నీ కూడా మీకు బయట కాస్ట్ ఎక్కువ ఉంటాయి, మన దగ్గర ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు యాభై.
పదమూడు యాభై. Okay okay. So ఇవన్నీ
Shipping extra shipping extra additional ఉంటుంది. ఇది చూడండి, దీనికి బెల్ట్ కూడా వస్తుంది మీకు, బెల్ట్ అటాచ్డ్ వస్తుంది మోడల్ కూడా.
అవును, బెల్ట్ వచ్చేస్తుంది.
ఇందులో వచ్చేసరికి ఇగోండి two colours, green and yellow colour, two colours.
two colours అయితే ఉన్నాయన్నమాట. Okay Swami,
ఇంకో మోడల్ ఉందండి,
ఈ సైజ్ ఎలా వస్తుంది?
ఇది వచ్చేసరికి ఎక్సెల్ అండి.
ఎక్సెల్ సైజ్ వస్తుంది.
ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు, ఎల్ ఎల్ వాళ్ళు తీసుకోవచ్చు, ఎక్సెల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
ఓకే ఓకే, ఎల్ వాళ్ళైనా ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు అనమాట. సో సంక్రాంతి ఫెస్టివల్కి ఫుల్ పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూపిస్తున్నామండి. మొత్తం కూడా మనకి దుపట్టా షేడ్ అయితే వస్తుందన్నమాట. టూ కలర్స్ ఉన్నాయి.
ఇంకో నెక్స్ట్ వచ్చేసరికి ఇగోండి, ఇవి వచ్చేసరికి డిజిటల్ ప్రింట్స్ అండి, ఫ్యాన్సీ ఐటము.
ఓకే,
ఇగోండి digital prints,
digital prints and మొత్తం కూడా వచ్చేసరికి ఇట్లా మనకి డిజిటల్ వేర్లో అయితే వస్తుంది. మొత్తం స్టోన్ వర్క్ అయితే ఇచ్చేసానండి. లాంగ్ కుర్తీ అనమాట ఇది కూడా.
మొత్తం మిర్రర్ వర్క్ కూడా వస్తుంది.
అవును. అండ్ దుపట్టా వచ్చేసరికి ఈ విధంగా.
వన్ సైడ్ చున్నీ దుపట్టా.
ఓకే,
ఇవి కూడా మీకు బయట మామూలుగా ఇదిగోండి త్రీ థౌజండ్ ఆ రేంజ్ అమ్మాయి మన త్రీ మేము ఊరినే రాస్తాము, బయట ఎంత అమ్ముతారు ఏంటనేది జస్ట్ వెరిఫికేషన్ కోసం.
త్రీ థౌజండ్ అలా. ఓకే
మీ షోరూమ్కి వెళ్ళినా కానీ ఈ ప్రైజే అమ్ముతారు.
ఓకే
మనది హోల్సేల్ అండి, పూర్తిగా హోల్సేల్.
ఓకే
మన దగ్గర tops, three piece sets, party wear dresses, normal wear అన్ని రకాలు ఉంటాయి.
ఓకే
కాకపోతే నాది ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్. వచ్చేవాళ్ళు కావాలనుకున్న షాప్ దగ్గర విజిట్ చేయండి. ఐటమ్ దీనికన్నా వెరైటీస్ చాలా ఉంటాయి.
ఓకే
షాప్ విజిట్ చేస్తే మీకు మోడల్స్ అన్నీ చూపిస్తాము.
ఓకే తప్పకుండా.
ఇది వచ్చేసరికి ఇదిగోండి డిజిటల్ ప్రింట్ వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్ షేడ్.
మనకి త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది అనమాట. మనకి దుప్పటా అండ్ మనకి ప్యాంటు.
ఇదిగోండి ఇది నెక్ పార్ట్ కూడా మీకు ఎలా వస్తుంది చూడండి.
అవును, మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. అది మనకి ఇది ఫ్రంట్ టు బ్యాక్ కూడా వచ్చేస్తుందండి డిజిటల్ వేర్ అనేది. సో మీకు ఫ్రంట్ టు బ్యాక్ అయితే ఇచ్చేస్తారు.
ఇవి వచ్చేసరికి ఇదిగోండి, ఇవి వచ్చేసరికి క్యాటలాగ్ డిజైన్స్ సింగిల్సే వస్తాయి, సింగిల్సే వస్తాయి.
ఓకే, సింగిల్స్ వస్తాయి. ఓకే,
ఇందులో డిజైన్స్ మారుతాయండి, డిజైన్స్ మారిపోతాయి.
డిజైన్స్ అనేవి మారిపోతూ ఉంటాయి.
ఇదిగోండి
అంటే మనకి సింగిల్ క్యాటలాగ్ లాగా అయితే వస్తుందండి.
ఇదిగోండి డిజైన్స్ మారిపోతాయి.
పీస్ అనేది కూడా మనకి ఓన్లీ ఇదే కలర్ సింగిలే ఉంటుందన్నమాట. వీటిలో డిజైన్స్లో కలర్స్ ఏమి ఉండవు.
ఇదిగోండి One side dupatta, bottom కూడా వస్తుంది.
One side dupatta. Okay, and lace కూడా ఇచ్చేసారు. సూపర్ నెట్ దుప్పటా అయితే వస్తుందండి. అండ్ మొత్తం కూడా మనకి వచ్చేసరికి డిజిటల్ వేర్లో స్టోన్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. మీకు ఎనీ పీస్ ఏ పీస్ అయినా మీకు థర్టీన్ ఫిఫ్టీ అనేది పడుతుంది ప్రైస్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ మరొక కలర్ అండ్ మరొక డిజైన్ అనమాట.
ఇదిగోండి నెక్స్ట్ డిజైన్,
ఇది కూడా వచ్చేసరికి మనకి బ్లాక్ అండి, ఎక్స్ట్రానరీ ఉంది. Red and black and dupatta కూడా ఈ విధంగా వస్తుంది. అండ్ వెస్ట్ దగ్గర హెవీ వర్క్ కలంకారీ డిజైన్ అయితే ఇచ్చేసేసారనమాట. చాలా బాగుంది, గుడ్ లుకింగ్ అయితే ఉంటుందండి. అండ్ నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి
అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ అనమాట. ఇది కూడా మనకి లాంగ్ కుర్తీ వస్తుంది, చందేరి పట్టు.
చందేరి పట్టు.
ఓకే, దీనికి కూడా దుపట్టా.
ఇదిగోండి దుప్పటా కూడా వన్ సైడ్. మీకు ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే,
ఇదిగోండి ప్రతిదీ దుప్పటా కూడా వన్ సైడ్,
దుపట్టా కూడా వన్ సైడ్ గుడ్ లుకింగ్ అయితే వస్తుందండి.
బెల్ట్ బెల్ట్ వస్తుంది.
మనకి బెల్ట్.
ఇదిగోండి ఇది కూడా లెగిన్ కూడా వస్తుంది.
ఓకే ఓకే, మనకి హ్యాండ్స్ అనేది ఇన్నర్ ప్రొవైడ్ ఉంటుందండి. మీకు అనేది మనం పైకి ఇలా చూపిస్తున్నాము, మీకు లోపల హ్యాండ్స్ కూడా కంపల్సరీగా ఇస్తారు. థర్టీన్ ఫిఫ్టీ అయితే పడుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
మీకు ప్రతిదీ కూడా ఓపెన్ చేస్తానండి, కలర్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే ఓకే
ఎందుకంటే ప్రతి వాళ్ళు కలర్స్ అడుగుతున్నారు. ప్రతిదీ కూడా స్క్రీన్ షాట్ తీసి మాకు పంపించండి.
ఓకే ఓకే
ఎందుకంటే విడిగా పిక్స్ అంటే మా దగ్గర ఉండవు, వీడియోలోనే ఉంటాయి, చూసుకోండి.
అవును, ఎస్.
ఇదిగోండి దుపట్టా అండ్ బాటమ్ చున్నీలు అన్నీ వస్తాయి మీకు ప్రతిదీ కూడా.
Okay okay,
ఇందులో వచ్చేసరికి four colours.
four colours. So మనకి ఫస్ట్ కలర్ అయితే చూసాం కదండి.
ఇదిగోండి
సెకండ్ వచ్చేసరికి సీ బ్లూ అండ్ మనకి ఇది వచ్చేసరికి మనకి లైట్ గంధం కలర్ షేడ్ అయితే వస్తుంది. మనకి మొత్తం కూడా హెవీ మిర్రర్ వర్క్ అండి. అది కూడా మనకి ఫాయిల్ మిర్రర్ వస్తుంది అనమాట.
ఇదిగోండి
బ్యాక్గ్రౌండ్ కూడా మీరు గమనించుకోవచ్చు. అండ్ లాంగ్ కుర్తీ అయితే వస్తుంది, ఎక్స్ట్రాడినరీగా అయితే ఉందండి మీకు వచ్చేసరికి.
పిస్తా గ్రీన్.
అండ్ గోల్డ్ అండ్ సిల్వర్ బుటా అయితే ఇచ్చేసారు. అండ్ దుపట్టా కూడా పర్ఫెక్ట్ లెంత్ అయితే వస్తుంది. మీకు వన్ సైడ్ దుపట్టా అనేది కన్ఫర్మ్.
ఇది ఆర్గంజా, ఆర్గంజా వస్తుంది,
మరొక మోడల్. ఓకే, ఆర్గంజా అయితే వస్తుందా? ఓకే, కలర్ చాలా బాగుంది.
ఆర్గంజా ఫ్యాబ్రిక్. దానిలోనే ఇది ఇదిగోండి, ఇది చూడండి, బార్డర్ ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకటి, two side two side వస్తుంది.
యా ఓకే అవును okay yes yes బ్యాక్ వచ్చేసరికి ఇలా మనకి జరీ బార్డర్ టైప్ ఇచ్చారు. ఫ్రంట్ అంతా కూడా మనకి మగ్గం వర్క్ టైప్. Okay ఎస్ ఎస్ మనకి బార్డర్ లుకింగ్ మొత్తం నెక్ పార్ట్ దగ్గర అండ్ వెస్ట్ దగ్గర బెల్ట్ కూడా ఇచ్చేసారండి.
ఇదిగోండి, నెక్ పార్ట్ ఇలా వస్తుంది. ఇదిగోండి, దీనిలోనే ఇంకో కలర్, టూ కలర్స్ వస్తాయండి, two colours availability.
ఇంకొక colour. Okay okay checks lines అయితే ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. అండ్ ఓన్లీ టూ కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. కనకాంబరం కలర్కి navy blue colour and dupatta మీకు డబుల్ షేడ్ వస్తుంది. అండ్ మీకు వెస్ట్ పార్ట్ దగ్గర కూడా ఇట్లా మనకి వర్క్ వచ్చి బెల్ట్ అయితే చేశారు. లాంగ్ కుర్తీ అయితే వస్తుందండి మీకు వచ్చేసరికి. ఈ సంక్రాంతి ఫెస్టివల్కి మీకు లాంగ్ కుర్తీస్ అలానే మనకి పార్టీ వేర్ కలెక్షన్ అనేది లక్ష్మీ రెడీమేడ్స్లో అయితే చూపించడం జరుగుతుందన్నమాట.
ఇదిగోండి, నెక్స్ట్ ఇంకోటి
నెక్స్ట్ మరో కలర్ ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్ మీద మనకి గ్రీన్ అనమాట. గ్రీన్ కలర్తో మొత్తం కూడా ఇట్లా డిజైన్ ఇచ్చేసారు. అండ్ దుపట్టా అయితే డబుల్ షేడ్ వస్తుంది. అండ్ మనకి ఇది వచ్చేసరికి ఫ్యాంట్ వస్తుంది అనమాట. అండ్ బెల్ట్ ఆల్సో.
బెల్ట్ ఇది.
ఓకే అన్న,
ఇందులో కలర్స్
ఇవన్నీ కూడా మనకి సింగిల్ క్యాటలాగ్స్ అయితే ఉంటాయండి. మీకు సింగిల్ పీసెస్ చూపించడం అయితే జరుగుతుంది అనమాట. మీరు ఏ పీస్ అయినా తీసుకోవచ్చు. థర్టీన్ ఫిఫ్టీ అనేది పడుతుంది. ఇవన్నీ కూడా మనకి టూ ఫైవ్ టూ థౌసండ్ ఆ రేంజెస్లో ఉన్న ప్రైజెస్ అనమాట. మీకు వచ్చేసరికి షోరూంలో అయితే పక్కగా త్రీ థౌజండ్ అలా అయితే ఉంటుంది. అండ్ క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ అండి. అండ్ మనకి త్రీ పీస్ సెట్స్ అయితే వస్తుంది అనమాట. మనకి ప్యాంటు దుపట్టా కూడా ప్రొవైడ్ ఉంటుంది.
ఇదిగోండి,
అండ్ నెక్స్ట్ మరొక కలర్ అండ్ కనకాంబరం కలర్ కలంకారీ టైప్లో మొత్తం కూడా వర్క్ అయితే వచ్చేస్తుంది.
ఇది వచ్చేసరికి ఇదిగోండి
అండ్ కింద
నెక్ పార్ట్ వచ్చేసరికి ఇలా బార్డర్ కూడా మీకు కంచి బార్డర్ వస్తుంది.
అవును కంచి బార్డర్ వస్తుంది.
ఇదిగోండి, దుపట్టా ఇది పెద్దది వస్తుంది.
దుపట్టా అనేది కూడా బిగ్ సైజ్ అయితే వస్తుంది.
ఇదిగోండి, దుపట్టా పెద్దది వస్తుంది.
ఓకే, ఇవన్నీ కూడా మనకి ఎక్సెల్ వాళ్ళకైతే సరిపోతుందండి.
L L L size, L X L రెండు ఉంటాయి.
L L size అవును, ఎల్ వాళ్ళు కూడా ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు. ఎల్ సైజు ఎక్సెల్ సైజ్ అనమాట. Okay, next colour.
ఇదిగోండి, Next colour ఇది
సో ఈ సంక్రాంతి పండక్కి చాలా మంది కూడా లైక్ చేస్తారండి. సో మనకు వచ్చేసరికి ఒక ఫిఫ్టీన్, ఎందుకంటే త్రీ ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి భోగికి ఒకటి, అలానే మనకి సంక్రాంతి ఫెస్టివల్కి కనుమ కూడా చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి మూడు ఫెస్టివల్స్కి సరిపడా కలెక్షన్ అనేది కంపల్సరీగా పర్చేస్ చేయొచ్చు. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కుర్తీస్, అలానే మనకు వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్స్ పార్టీ వేర్లు అయితే ఉన్నాయండి. మొత్తం కూడా ఫెస్టివల్ కలెక్షన్ అనమాట. అండ్ ఇలాంటి ప్రైస్ అనేది మీకు ఈ సీజన్కి ఏ షోరూంలో కూడా ఉండదు. ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
టిష్యూ పట్టు వస్తుంది. ఇందులో కూడా కలర్స్ వస్తుందండి.
అండ్ టిష్యూ పట్టు అండి. మొత్తం కూడా మనకు వచ్చేసరికి డిజిటల్ వర్క్ అయితే వస్తుంది అనమాట.
ఇంకోటి అండి, ఇది కలర్ పోవటం కానీ ఏముండదు, ఫుల్ Colour shade, colour పోదు, full guarantee.
కల్నేత shade. Okay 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 and మీకు లైనింగ్ కూడా ప్రొవైడ్ అయితే ఉంటుందండి. మీకు వచ్చేసరికి బార్డర్కి లైనింగ్ ఇస్తారు. అండ్ సపరేట్గా మనకి కుర్తికి కూడా లైనింగ్ వస్తుంది. అండ్ దుప్పట్టా, వావ్, మంచి డిఫరెంట్ దుప్పట్టా.
ఇదిగోండి దుపట్టా, దుపట్టా కూడా పెద్దది వస్తుంది.
అవును, మొత్తం కూడా లేస్ ఇచ్చేసారు. అండ్ మొత్తం కూడా దీని మీద ఇట్లా మనకి వర్క్ టైప్ అయితే వస్తుందండి.
ఇందులో వచ్చేసరికి two sizes అండి, XL double XL రెండు సైజులు వస్తాయి.
Long length two sizes, X L double X L ఉంటుంది.
ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ రెండు సైజులు ఉంది.
ఓకే ఓకే అండ్ మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా అయితే వచ్చేస్తుందండి డిజిటల్ వర్క్ అనేది. దీనిలో మరొక కలర్ అనమాట. ఇవన్నీ కూడా మనకి కలనేత షేడ్ అయితే వస్తాయండి. మనకి రోజ్ పింక్ కలర్ షేడ్ అయితే ఉంది. అండ్ దీనికి కూడా దుప్పటా వచ్చేసరికి సేమ్ వస్తుంది. మనకి వర్క్ ఏదైతే కలర్ తీసుకున్నారో సేమ్ అదే దుప్పటా అయితే ఇచ్చారనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి మస్టర్డ్ ఎల్లో కలర్. అండ్ మీకు విడ్త్ కూడా చూసుకోవచ్చు, చాలా వస్తుందండి. అండ్ మనకి బార్డర్ అయితే రిచ్ లుక్ అయితే వస్తుంది. అండ్ దీనికి వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ దుప్పటా అనేది ప్రిఫరెన్స్ ఇచ్చారు. అండ్ వెస్ట్ బార్ దగ్గర కూడా మంచి మగ్గం వర్క్ స్టైల్ అయితే వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజు చూస్తున్నారు కదా ఎంత కుర్తీ వస్తుందో.
ఇదిగోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒకటి.
Yeah, X L double X L.
ఇది కూడా ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అండి. రెండు సైజులు వస్తాయి.
Okay okay. దీని దుప్పటా వచ్చేసరికి బ్లూ కలర్, మనకి బార్డర్ కలరే ఇచ్చేసారు. సో చాలా హైలైట్గా ఉంది.
ఇవన్నీ కూడా మీకు థర్టీన్ ఫిఫ్టీ బయట మార్కెట్లో ప్రజెంట్ ఇప్పుడు మీరు ఎక్కడ కనుక్కున్నా two thousand two thousand five hundred eighteen hundred ఆ రేంజ్ చెప్పి మీకు అన్నీ కూడా కేవలం పదమూడు యాభైకే ఇస్తున్నానండి, Thirteen fifty.
ఓకే, పదమూడు యాభైనండి. Yeah,
ఇవ్వండి. ఇందులో నెక్స్ట్ కలర్
ఎస్, సేమ్ డిజైన్లో మరొక కలరు.
మరొక కలర్.
ఇవన్నీ కూడా మీరు మాల్స్లో గమనించండి, మీకు కంపల్సరీగా అండి టూ థౌజండ్ ఎయిటీన్ హండ్రెడ్, ఇంకా లీస్ట్ అంటే మనకి ఎయిటీన్ హండ్రెడే అండి. మనకు వచ్చేసరికి ఇంకా two thousand two thousand five hundred కంపల్సరీగా ఉంటుందన్నమాట. అండ్ మీకు మంచిగా మగ్గం వర్క్ స్టైలు, బెనారస్ కుర్తీ స్టైల్, అలానే మనకు వచ్చేసరికి బార్డర్ కూడా కంచి బార్డర్ స్టైల్ బార్డర్స్ వస్తున్నాయి కాబట్టి ప్రైస్ అనేది కంపల్సరీగా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది వచ్చేసరికి చందేరి బుటీస్.
చందేరి బుటీస్. ఓకే, అవును.
ఇదిగోండి మొత్తం బుటీస్ వస్తుంది. ఒకసారి వీవింగ్ వెనక బ్యాక్ సైడ్ కూడా వస్తుంది చూడండి.
ఓకే, ఒక్కసారి.
మొత్తం మామూలుగా ఫ్యాబ్రిక్లోనే వచ్చేస్తుంది,
యా, అవునవును, ఎందుకంటే మనకి ప్రింట్ అలా ఏం కాకుండా జస్ట్ మనకి ఫ్యాబ్రిక్లోనే మనకి వీవింగ్ అనేది వస్తుంది.
ఫ్యాబ్రిక్లోనే వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
లైనింగ్ కూడా హెవీ క్వాలిటీ అయితే వస్తుందండి. మీకు చాలా వర్క్ ఇచ్చారు. దీనికి దుప్పటా ఎలా వస్తుంది స్వామి?
దుపట్టా వచ్చేసరికి ఇదిగోండి Double shade dupatta, fancy dupatta.
డబల్ షేడ్ దుప్పటానా? Fancy dupatta. Yeah, ఫ్యాన్సీ దుప్పటా చాలా బాగుంది అసలు.
చూడండి ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఓన్లీ దుపట్టానే కాస్ట్ ఉంటుంది అది.
Okay okay. So Guntur Vasavi complex అండి, మనకి లక్ష్మీ రెడీమేడ్స్ అనమాట.
ఇందులో colours,
Two forty four shop number. ఇందులోనే మరొక కలర్ అనమాట, లెమన్ ఎల్లో స్టైల్ అయితే వస్తుంది. అండ్ ఇది కూడా మనకి double shade dupatta and fancy వేర్లు అయితే వస్తుంది. లాంగ్ లుకింగ్ ఎక్స్ట్రాడినరీగా ఉందండి.
ఇందులో వచ్చేసరికి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ రెండు సైజులు వస్తాయి.
X L double X L. Okay okay.
XL double XL రెండు సైజులు.
ఇక్కడ దాకా మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అయితే చూపించాము. థర్టీన్ ఫిఫ్టీ అయితే పడుతుంది. సో ఇంకా మరొక కలెక్షన్స్ అయితే వాచ్ చేద్దాం.
నారాయణపేటలో పట్టు ఇది.
పట్టు
నారాయణపేటలో పట్టు model Crushing.
and crushing also. Yeah, and border కూడా బిగ్ బార్డర్ వస్తుంది.
ఇదిగోండి
అండ్ పట్టు దుప్పట టూ కలర్సా?
ఇందులో వచ్చేసరికి టూ కలర్స్ వస్తాయండి. ఇంకో కలర్ వేసి చూపిస్తాను ఒక నిమిషం.
ఓకే, తప్పకుండా. ఇది వచ్చేసరికి మనకి కృష్ణ బ్లూ కలర్కి పింక్ కలర్ అయితే వచ్చేసిందండి. మనకి బార్డర్ కూడా బిగ్ బార్డర్ అయితే వస్తుంది. మనకి దుప్పటా వచ్చేసరికి పట్టు దుప్పటా అనేది ప్రిఫరెన్స్ ఇచ్చారనమాట. అండ్ మీరు వెస్ట్ పార్ట్ దగ్గర గమనించవచ్చు. వెస్ట్ పార్ట్ దగ్గర వచ్చేసరికి మీకు ఫుల్ మగ్గం వర్క్ స్టైల్, అంటే మనకు వచ్చేసరికి మిర్రర్, రియల్ మిర్రర్ వర్క్ అనేది ఇచ్చేసేసారనమాట. అండ్ ఫుల్ బుట్టి అయితే వస్తుందండి. మనకి హ్యాండ్స్ అనేది మీకు ఇన్వర్ట్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇది మనకి హ్యాండ్స్ కూడా వచ్చేసరికి బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్లో హ్యాండ్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది అనమాట.
ఇంకో నెక్స్ట్ కలర్ ఇది.
నెక్స్ట్ కలర్ నారాయణపేటలోనే. Okay, Rama green type and violet colour dupatta. Price ఎలా పడుతుంది ఇది?
ఇవి same thirteen fifty,
same price పదమూడు వందల యాభై రూపాయలు. ఓకే, అండ్ సైజ్ వచ్చేసరికి only L size వస్తుంది.
only L size, only L size వస్తుంది.
అండ్ బెల్ట్ కూడా ప్రొవైడ్ ఉంటుంది దానికి.
ఇంకోటి నెక్స్ట్ చూడండి, ఇది ఫ్యాన్సీ ఐటమ్, చాలా బాగుంటుంది. మిర్రర్ వస్తుంది మొత్తం కూడా.
ఓకే, ఎస్, మొత్తం మిర్రర్ వర్క్. అండ్ మనకు వచ్చరికి ఇది వచ్చి క్రాప్ టాప్ లేకపోతే అటాచ్డా?
Long frock, long frock
long ఫ్రాకే వస్తుంది. అండ్ ఫ్రంట్ టు బ్యాక్ కూడా మీకు వచ్చేసరికి ఇట్లా డిజిటల్ వేర్ అయితే వస్తుంది. Full mirror work. Same price అయినా స్వామి ఇది?
same price thirteen fifty,
thirteen fifty rupees అయితే పడుతుంది. అండ్ సైజ్ వచ్చేసరికి only L size.
only L size,
And even X L వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. ఈ నారాయణపేట సైజ్ చెప్పలేదు మీరు.
L only only L size.
L size వస్తుంది. Okay, next మరొకటి.
ఇంకా నెక్స్ట్
అండ్ నెక్స్ట్ డిజైన్ అయితే కూడా వాచ్ చేద్దామండి.
ఇదిగోండి.
మీరు గెరా అనేది గమనించవచ్చు. మీకు వచ్చేసరికి గెరా కూడా ఫుల్ లాంగ్ కుర్తీ టైప్ అయితే వస్తుంది అనమాట. అలానే మనకి పార్టీ వేర్ కలెక్షన్ కాబట్టి heavy work, heavy good looking అయితే వస్తుంది. అండ్ దీనికి కూడా ఫ్యాన్సీ వేర్ దుపట్టా అయితే ఇచ్చేసేసారు. అండ్ దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మాత్రం మగ్గం వర్క్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఇచ్చారండి. అంతా కూడా పర్ల్స్ అలానే మనకి మిర్రర్ వర్క్ అయితే తీసుకున్నారు. అండ్ గోల్డ్ మిర్రర్ వర్క్ తీసుకున్నారనమాట. థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. చాలా బాగుంది ఐటమ్ అనేది.
ఇంకా నెక్స్ట్ ఇందులో వచ్చేసరికి ఫోర్ కలర్స్ వస్తాయి,
ఫోర్ కలర్స్ అయితే వస్తాయి. అండ్ మనకు ఒకటి ఓపెన్ వచ్చేసరికి మనకి ఇది లైట్ ఫ్యాంటా ఆరెంజ్ షేడ్ అయితే ఓపెన్ చేశారు. అండ్ ఇది వచ్చేసరికి సంపంగి ఎల్లో షేడ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రామా గ్రీన్ షేడ్ అయితే వస్తుంది అనమాట. రామా గ్రీన్, దీని దుపట్టా కూడా మీరు చూడొచ్చు. And next colour off white. Same price కదా స్వామి ఇది కూడా?
సేమ్ ప్రైస్ ఇవన్నీ థర్టీన్ ఫిఫ్టీ.
థర్టీన్ ఫిఫ్టీ రూపీస్, పదమూడు వందల యాభై రూపాయలు. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. Lakshmi readymades, shop number two forty four. మరొక కలెక్షన్ అయితే
జార్జెట్ డిజిటల్ ప్రింట్స్ మామూలు చూస్తాయండి. ఇది ఇదిగోండి ఫాయిల్ ప్రింట్ వస్తుంది మొత్తం కూడా, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే
ఇది వచ్చేసరికి మీకు జార్జెట్స్లో ఇదిగోండి చున్నీ, చున్నీ కూడా మీకు వన్ సైడ్ చున్నీస్ ఇవన్నీ కూడా ఇట్లా.
ఇది వచ్చేసి మనకి జార్జెట్.
ఇది వచ్చేసరికి దీనిలో త్రీ కలర్స్ వస్తాయండి,
Okay, త్రీ కలర్స్. అండ్ మనకు ఓపెన్ పిక్ వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అయితే ఓపెన్ చేసామండి, డార్క్. అండ్ మొత్తం కూడా మనకి స్టోన్ వర్క్ అయితే వస్తుంది. ఫుల్ హైలైట్ అయితే ఉంటుందన్నమాట. అండ్ పార్టీ వేర్ కలెక్షన్ అండి. మొత్తం కూడా మీకు వచ్చేసరికి ఫెస్టివల్ పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. అండ్ మరొక కలర్స్ కూడా ఉన్నాయి. ఎన్ని కలర్స్ వస్తాయి స్వామి వీటిల్లో?
త్రీ కలర్స్.
త్రీ కలర్స్ వస్తాయి. అండ్ ఇది వచ్చేసరికి మనకి కృష్ణ బ్లూ కలర్ అయితే వస్తుంది. ఫుల్ స్టోన్ వర్క్ అండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకి హెవీ జార్జెట్ అయితే వస్తుంది అనమాట. మీకు ఎన్ని వాష్ చేసినా స్టోన్ పోవడం కానీ షింక్ అవ్వడం కానీ అలా ఏం ఉండదండి. మీకు ఎల్ సైజ్ వస్తుంది.
ఇది వచ్చేసరికి ఓన్లీ ఎల్ సైజ్ అండి, ఎల్ సైజ్ వస్తుంది.
ఓకే, చాలా బాగుంది. బ్రైడల్ వేర్గా ఉంది మొత్తం కూడాను. అండ్ మనకి వచ్చేసరికి మనకి బార్డర్ కూడా రిచ్ లుక్. అండ్ మనకి దుపట్టా ఫ్యాంట్ అనేది పక్కాగా ఇచ్చేస్తారు. వన్ సైడ్ దుపట్టా వస్తుంది.
నెక్ పార్ట్ కూడా బాగుంటుంది.
అవును, నెక్ పార్ట్ కూడా అంటే మనకి కస్టమైజ్ చేసిన ఫ్రాక్ లాగా ఉందండి మొత్తం కూడా. డిట్టు మనకు వచ్చేసరికి థర్టీన్ ఫిఫ్టీ ఏ పడుతుంది ప్రైస్ కూడా. ఎల్ అయితే వస్తుంది కంపల్సరీగా. ఎం వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు.
నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి క్రేప్ అండి, crepe crepe crushed and multi colour.
నెక్స్ట్ crepe, అవును, multi colour. Yeah, crepe crush multi colour.
Neck part కూడా చూడండి చాలా బాగుంటుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది, గుచ్చుకోవడం కానీ ఏముండదండి, చాలా మెత్తగా ఉంటుంది.
అవును, మెహందీ గ్రీన్తో మొత్తం కూడా. Yeah yeah okay. And full washable.
చున్నీ కూడా ఇదిగోండి వన్ సైడ్ చున్నీ,
సేమ్ మనకు వచ్చేసరికి డబల్ షేడ్ అనమాట.
డబల్ షేడ్ చున్నీ వన్ సైడ్.
మనకి కుర్తీలో ఏ కలర్ అయితే హైలైట్ చేశారో సేమ్ అదే కలర్ హైలైట్తో మనకు వచ్చేసరికి దుపట్టా ఇచ్చేసేసారు. థర్టీన్ ఫిఫ్టీ అయితే పడుతుందండి. మీకు ఎల్ సైజ్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఎక్సెల్వి కూడా మీకైతే చూపించాము. వీడియో అనేది స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. నెక్స్ట్ మరొక కలెక్షన్ కూడా అయితే చూసేద్దాము.
సరే ఇదిగోండి క్రేప్ అండి, క్రేప్ క్రషెడ్ ఇది.
యా
ఇది కూడా థ్రెడ్ వర్క్ సిల్వర్ వర్క్ వస్తుంది చూడండి మొత్తం కూడా.
ఓకే ఓకే
ఇది చున్నీ వచ్చేసరికి వన్ సైడ్ దుపట్టా,
దుపట్టా అది కూడా మనకు వచ్చేసరికి ఫుల్ షిమ్మర్ ఫ్యాబ్రిక్ టైప్ అయితే ఇచ్చేసేసారు.
అవును,
బాగుంది. యా,
ఇందులో వచ్చేసరికి త్రీ కలర్స్ వస్తాయి.
త్రీ కలర్స్ మనకి చాలా సింపుల్గా ఉందండి. లాంగ్ కుర్తీగా అయితే వస్తుంది అనమాట. మనకి ఫుల్ క్రష్డ్ అయితే వస్తుంది. అండ్ మనకి కుర్తీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ మనకి దుపట్టా అనేది ప్రిఫరెన్స్ ఇచ్చారు. త్రీ కలర్స్ కూడా హైలైట్ కలర్స్ అండి మనకి వచ్చేసరికి.
ఇందులో త్రీ కలర్స్,
సేమ్ ప్రైసే కదా, thirteen fifty rupees.
ఇవన్నీ same price.
Three colours కూడా చాలా హైలైట్గా ఉన్నాయండి. చీకు కలర్, అలానే మనకు వచ్చేసరికి onion pink shade, parrot green ఎక్స్ట్రాడినరీగా అయితే ఉన్నాయన్నమాట.
ఇదిగో నెక్స్ట్ డిజైన్, ఇది కూడా
ఇది కూడా మనకి క్రష్ మోడల్ అయితే వస్తుంది. అండ్ ఫుల్ జర్రీ వర్క్ అండి మనకు వచ్చేసరికి. అండ్ దీని దుప్పట్టా కూడా చాలా బాగుంది.
వన్ సైడ్ దుపట్టా,
షిమ్మర్ ఫ్యాబ్రిక్, హెవీ క్వాలిటీ అయితే వస్తుంది. అండ్ పైన అంతా కూడా వర్క్.
కార్బన్ సిల్క్ అంటారు ఇది.
ఇది కార్బన్ సిల్కా?
కార్బన్ సిల్క్ అంటారు.
ఓకే ఓకే. అండ్ నెక్స్ట్ మరొక కలరు. ఇవి అన్నీ కూడా మనకి మోకాళ్ళ దాకా వస్తాయి కదా. ఇవి ఎం సైజ్, ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు.
ఇది ఎం సైజ్, ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు. ఎల్ వాళ్ళైనా. ఇదేంటంటే thirty eight to forty size, forty same size వస్తుంది.
Thirty eight to forty size.
ఇది ఎల్ size వాళ్ళు కూడా తీసుకోవచ్చు.
Okay okay, yeah yeah okay.
ఇది ఇది పెద్ద సైజ్ వస్తుంది మీకు. అది M to L, M వాళ్ళైనా తీసుకోవచ్చు, ఎల్ వాళ్ళైనా.
M to L, M size వాళ్ళు, ఎల్ సైజ్ వాళ్ళు. థర్టీ ఎయిట్ టు ఫార్టీ అండి. మీకు నెంబర్తో సహా కూడా అయితే చెప్పడం జరుగుతుంది అనమాట. ఇదంతా కూడా మనకి ఫ్యాబ్రిక్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఫుల్ వాషబుల్ కలెక్షన్ అయితే వస్తుంది. నెక్స్ట్ మరొక కలర్ అండి. ఇది కూడా మనకి చందేరి పట్టు, double X L size.
ఇది చందేరి పట్టు, ఇది వచ్చేసరికి double X L size.
Yeah, front back full work లాగా ఇచ్చేసారు.
ఇదిగోండి దుపట్టా, ఇది
అండ్ దుపట్టా కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
Belt model.
And belt model అయితే వస్తుంది. అండ్ ప్యాంట్ కూడా.
ఇందులో టూ కలర్స్
గ్యారా మాత్రం ఫుల్ గ్యారా, మీరు ఏ చాట్ అయినా తీసుకోవచ్చు. ఫుల్ గ్యారా అనేది వస్తుందండి. థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. ప్రైస్ కూడా చెప్తున్నాము. అలానే మీకు వచ్చేసరికి సైజ్ నెంబర్తో కూడా చెప్పడం జరుగుతుంది అనమాట.
చూడండి.
అండ్ అన్ని పీసెస్ కూడా చాలా హైలైట్గా ఉన్నాయండి మీకు వచ్చేసరికి.
మీకు ప్రతిదీ కూడా ఎల్ ఎక్స్ఎల్ వరకు నేను ఇవ్వగలుగుతానండి. ఎల్ వాళ్ళకైనా తీసుకోవచ్చు, ఎక్స్ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు.
Yeah okay
అది ఇది అని లేదు.
okay okay,
ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది యాక్చువల్గా ఎక్స్ఎల్ సైజ్ అండి. ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే belt ఉంది కాబట్టి బెల్ట్ కవర్ చేస్తుంది, అడ్జస్టబుల్ చేసుకోవచ్చు, కవర్ అవుతుంది.
X L size. Okay okay, అడ్జస్టబుల్ చేసుకోవచ్చు.
ఇగో వన్ సైడ్ చున్నీ,
వన్ సైడ్ చూడండి. అండ్ మనకు వచ్చేసరికి కలర్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చేసారు. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి.
Bottle green.
Bottle green colour కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ దీనికి కూడా దుపట్టా వచ్చేసరికి ఎల్లో అనేది ఇచ్చేసేసారనమాట. మొత్తం కూడా మనకి మిర్రర్ చుట్టూతో ఎల్లో ఎల్లో వర్క్ ఇచ్చారు కాబట్టి. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండ్ మహారాణి పింక్, డార్క్ పింక్ అండి. అండ్ కిందంతా కూడా మంచిగా మనకి వచ్చేసరికి లైనింగ్ ప్రొవైడ్ చేశారు. అండ్ మొత్తం కూడా మనకి Banaras type and heavy mirror work and belt dupatta వస్తుంది. కేవలం థర్టీన్ ఫిఫ్టీ రూపీసేనండి. ఏ పీస్కి ఆ పీసే చాలా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉందన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. Lakshmi readymades two forty four eight నుంచి అయితే వీడియో వాచ్ చేస్తున్నాము. నెక్స్ట్ ఐటమ్
ఇంకో నెక్స్ట్ అండి, ఇది సాఫ్ట్ పట్టు.
సాఫ్టీ పట్టు.
ఇదిగోండి
ఓకే, సాఫ్టీ పట్టు. అండ్ నెక్ దగ్గర కూడా మంచి బొటిక్ స్టైల్ వర్క్ అయితే వచ్చేసిందండి.
ఇదిగోండి
చాలా బాగుంది. అండ్ సైజ్ కూడా మనకి ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది.
ఇది వచ్చేసి ఎల్ వాళ్ళు తీసుకోవచ్చు, ఎక్స్ఎల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఇది చూడండి చున్నీ చూడండి, వర్క్ చున్నీ, కట్ వర్క్ చున్నీ వస్తుంది.
దీనికి వచ్చేసరికి కట్ వర్క్ చున్నీ
ఇది వచ్చేసరికి పదిహేను యాభై పడుతుంది,
fifteen fifty.
ఫిఫ్టీన్ ఫిఫ్టీ.
పదిహేను వందల యాభై రూపాయలు. అండ్ కట్ వర్క్ దుపట్టా వస్తుంది. అండ్ మొత్తం కూడా మనకి బొటిక్ స్టైల్లో బుట్ట హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. మనకి వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అయితే వస్తుంది మనకి. అండ్ మీకు వచ్చేసరికి పదిహేను వందల యాభై రూపాయలు అయితే పడుతుంది అనమాట. ఇది కూడా మరొక కలర్, త్రీ కలర్స్ అండి.
ఇందులో టూ కలర్స్, ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి మొత్తం.
మనకు వచ్చేసరికి రెడ్ అండ్ ఆఫ్ వైట్ చూసారు. అలానే మనకి రామా గ్రీన్ వచ్చేసరికి ఎల్లో కలర్ అనమాట. దీనికి కూడా కట్ దుపట్టా అయితే ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రోజ్ పింక్ కలర్ కి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. దీనికి వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ దుపట్టా వేస్తూ వస్తుంది. ఫిఫ్టీన్ ఫిఫ్టీ, పదిహేను వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. నెక్స్ట్ మరొక కలర్ టిష్యూ పట్టు.
నెక్స్ట్ వచ్చేసరికి టిష్యూ పట్టు చూడండి, ఫ్యాబ్రిక్లోనే మీకు ఫ్యాబ్రిక్లోనే డిఫరెంట్గా వస్తుంది.
వావ్, సిల్వర్ టిష్యూ. అవును, ఎస్ ఎస్ చాలా బాగుంటుంది. అండ్ చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా మీకు ఇన్నర్ ప్రొవైడ్ అయితే చేస్తారండి. దీని ప్రైస్
ఇది కూడా అంతే ఫిఫ్టీన్ ఫిఫ్టీ.
పదిహేను వందల యాభై రూపాయలు. సో దీంట్లో అయితే టూ కలర్స్ అయితే ఉన్నాయండి. మనకి సిల్వర్ కి వచ్చేసరికి పింక్ కలర్ అండ్ మనకి రామా గ్రీన్ కలర్ అయితే వస్తుంది. చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి బెల్ట్.
దీనికి బెల్ట్ కూడా వస్తుంది, బెల్ట్ కూడా వస్తుంది.
యా, అంతా కూడా సంక్రాంతి ఫెస్టివల్ కలెక్షన్ అనమాట.
వీడియో చేస్తున్నాను.
And
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మంది కొత్తగా చూసే వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.
ఓకే
ఇది వచ్చేసరికి మీకు ఏదైనా ఇప్పుడు సంక్రాంతి ఆఫర్ అండి. ఇంకా మళ్ళీ ఈ మొత్తం లాంగ్ ఫ్రాక్స్ చూపించాను. నెక్స్ట్ వీడియోలో మీకు క్రాప్ టాప్స్ చూపించాను. నారాయణపేట ఉంటుంది, అందుకని డోలా పట్టు ఉంటుంది, అన్ని వెరైటీస్ ఉంటాయి. మీకు శాంపిల్గా ఒకటి చూపిస్తాను చూడండి.
ఓకే
ఇదిగోండి crop tops, crush, డోలా క్రష్ అండి ఇది.
crop tops, డోలా crush crop tops.
ఇదిగోండి డోలా క్రష్ ఇది.
Okay
ఇది ప్రజెంట్ మార్కెట్ రేట్ ఇవాళ మీకు ఎక్కడ చూసినా two thousand two thousand five hundred అండి. ఇది కూడా కేవలం థర్టీన్ ఫిఫ్టీ, పదమూడు యాభై.
yeah okay పదమూడు యాభై. అది కూడా మీకు వచ్చరికి stitched.
Stitched, readymade stitched.
Yeah okay yeah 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 stitched అండి.
ఇది కూడా ఇదిగోండి
సెమీ స్టిచ్డ్ కూడా కాదు, హాఫ్ స్టిచ్డ్ కూడా కాదండి, ఫుల్ స్టిచ్చింగ్ అయితే వస్తుంది. మీకు వచ్చరికి క్రాప్ టాప్ డోలా, అది కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అనమాట.
ఇప్పుడు కంచి బార్డర్ ఇప్పుడు ట్రెండ్ మొత్తం
అవును, ట్రెండ్. అండ్ ఈ ప్యాటర్న్ కూడా చాలా ట్రెండ్ అసలు. Thirteen fifty rupees.
ఇప్పుడు ఇవి కూడా. ఇవి వచ్చేసరికి మీకు నెక్స్ట్ వీడియోలో మీకు ప్రొవైడ్ చేస్తాను.
Okay okay thank you.